హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Telugu curls. మీరు కనుక Telugu curls channel first time చూస్తుంటే this is Shravani, welcome. ఈ డే నేను ఎస్ మేడం నుంచి వ్యాక్సింగ్, మ్యానిక్యూర్, పెడిక్యూర్ బుక్ చేసుకున్నాను. And seven o'clock evening నా నెయిల్స్ ఎక్స్టెన్షన్ బుక్ చేసుకున్నాను. జెల్ నెయిల్ పాలిష్ అయితే ట్రై చేశాను, బట్ లైఫ్లో ఫస్ట్ టైం నెయిల్ ఎక్స్టెన్షన్స్ అయితే ట్రై చేస్తున్నాను. మీలో ఎవరికైనా nail polish and nail arts interest ఉన్న వాళ్ళు ఈ వీడియో చివరి వరకు చూడండి. నేను ఎలా ఎక్స్పీరియన్స్ అయ్యాను అండ్ నాకు ఎంత కాస్ట్ పడింది, ఎలా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు, అవన్నీ ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. మీరు కనుక ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఛానల్లో నెక్స్ట్ ఒక బిగ్గెస్ట్ ట్రిప్ వ్లాగ్స్ కూడా వస్తున్నాయి. So stay tune and let's connect.
నాకు టుడే ఒక బిగ్గెస్ట్ షాక్ అనమాట. సెవెన్ ఓ క్లాక్కి నేను అపాయింట్మెంట్ బుక్ చేసుకుంటే ఆల్మోస్ట్ ఎయిట్ వరకు వెయిట్ చేయించారు. అంటే అంతమంది ఉన్నారు. ఇంత కాస్ట్లీ అయినా జనాలు అంత ఇష్టంగా ఎందుకు చేయించుకుంటున్నారా అని నాకైతే అర్థం కాలేదు. అంటిల్ అన్లెస్ నేను చేయించుకొని నా హ్యాండ్స్ నేను ఫీల్ అయ్యేంత వరకు. సో ఫ్యూ స్టెప్స్ ఉన్నాయి. నేను ఇక్కడ చూసుకుంది acrylic gel extension. Gel extension పెట్టి బఫింగ్ చేసి ఏవేవో ఫిల్లర్స్తో క్లీన్ చేసేసి నెయిల్స్ క్యూటికల్ని పుష్ చేసేసి one after one step almost just base nails చేయడానికి వన్ అవర్ టైం అయితే పట్టింది.
జన
పింట్రెస్ట్లో చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయి మనకి. బ్రౌన్ స్కిన్ నాది, సో అందుకని నేను కొంచెం లోటస్ థీమ్తో ఎప్పటి నుంచో లోటస్ థీమ్ ఇన్స్పైర్ అయి ఉన్నాను. నెయిల్స్ చూస్ చేసి అవే నాకు కావాలనుకుని ఆయనకి చెప్పాను. చెప్తే వాళ్ళు మంచిగా మనకి కలర్ సజెషన్స్, ఇంకా మనకి ఏమైనా ఐడియాస్ ఉంటే వాళ్ళు ఇంప్లిమెంట్ చేయడానికి హెల్ప్ కూడా చేస్తారు. నేను చేయించుకుంది సోబో నెయిల్స్. బట్ కలర్ చూసుకునేది మాత్రం చాలా జాగ్రత్తగా చూస్ చేసుకోవాలి. ఎందుకంటే మన స్కిన్ టోన్కి అది మ్యాచ్ అవుతుందో లేదో అది ముందే మనం అక్కడ పెట్టుకొని చూసుకోవచ్చు. బట్ ఒక థింగ్ అయితే మీరు మైండ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే మీరు కనుక నెయిల్స్కి వెళ్ళే ముందు ఆల్మోస్ట్ ఒక త్రీ అవర్స్ మీ టైం బ్లాక్ అయితే చేసుకోవాలి. జస్ట్ వన్ అవర్లో అయిపోతుంది అని వెళ్తే మాత్రం అది మన పిచ్చితనం. నాకు ఎస్టర్డే అలాగే అయింది. ఎస్టర్డే నైట్ ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ టెన్ అయింది. ఎగ్జాస్టెడ్ అయిపోయాను. ఇక్కడ చూపిస్తున్న మిషన్లో మనకు కావాల్సిన కలర్ వేసి జస్ట్ పెయింట్ లాగా వేశారు. ఇది నా final look. Just base nail extension వచ్చేసి వాళ్ళ దగ్గర థౌజండ్ రూపీస్. ఆ తర్వాత మనం చూస్ చేసుకునే కలర్ లేదా డిజైన్ బట్టి ప్రైజెస్ అనేది వేరీ అవుతూ ఉంటుంది. సో నేను base nail extension thousand rupees and ombre nails total seventeen హండ్రెడ్తో నా బోత్ నెయిల్స్ అయితే అయిపోయాయి. ఇది కొంచెం ఎ బిట్ హై మెయింటెనెన్సే, బట్ ఒక్కసారి అలా వెకేషన్ కానీ ఎప్పుడైనా అకేషన్స్ ఉన్నప్పుడు చేయించుకోవడం వర్త్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి నెయిల్స్. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీలో ఎవరికైనా ఫస్ట్ టైం నెయిల్స్ చేయించుకుంటుంటే ఇది యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. Thanks for watching.